నమస్కారం, బీపీసీ న్యూస్కి స్వాగతం. నేను మీ కిషోర్. భీమిలీలో పలు ప్రభుత్వ కార్యాలయాల్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఎంతో ఘనంగా జరిగాయి. ముందుగా ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ సంగీత్ మాథూర్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఆర్డీఓ సంగీత్ మాథూర్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బాగా పనిచేసిన సిబ్బందికి ప్రశంసా పత్రాలను అందజేశారు. అలాగే జోనల్ కార్యాలయంలో జోనల్ కమిషనర్ వొమ్మి అయ్యప్ప నాయుడు జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మూడో వార్డు కార్పొరేటర్ గంటా అప్పలకొండ, టీడీపీ నాయకులు గంటా నూకరాజు మరియు సిబ్బంది పాల్గొన్నారు. అదేవిధంగా పోలీస్ స్టేషన్లో ఎస్ఐ రాధాకృష్ణ ఆధ్వర్యంలో జెండాను ఆవిష్కరించారు. అనంతరం జీవీఎంసీ స్కూల్ విద్యార్థులకు నిర్వహించిన ఆటల పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతి ప్రదానం చేశారు.
విద్యార్థులు ముందుగా వందే మాతరం ద్వారా గీతాలాపన చేయవలసిందిగా కోరుచున్నాం.
శుభాకాంక్షలు అందరికీ. ఇవాళ ఇక్కడికి విచ్చేసినటువంటి యావన్ మంది సిబ్బంది, వివిధ ప్రభుత్వ ఉద్యోగులు అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ మన future of this country children చాలామంది వచ్చి ఉన్నారు. డిఫరెంట్ సర్వీసెస్లో మాకు ప్రతిరోజు సపోర్ట్ చేసేవాళ్ళు, మా ద్వారా ప్రజలకి సపోర్ట్ చేసేవాళ్ళు అందరూ ఇక్కడికి వచ్చి ఉన్నారు. Fifteenth of August every year మనం సెలబ్రేట్ చేసుకుంటాం. అండ్ ఎవ్రీ ఇయర్ మనం చాలా ఇండిపెండెన్స్ ఎందుకు వచ్చింది and what is the importance మనం స్మరించుకుంటూ ఉంటాం. మీ అందరికీ తెలిసిన విషయాలు. అండ్ ఎవ్రీ ఇయర్ మనం రిపీటెడ్గా.
రోజు ఈనాడు స్వాతంత్ర్యమొచ్చిన రోజు భారతీయుల.
అందరూ కూడా అభినందనలు తెలియజేయండి. అదేవిధంగా కె కనకబాబు గారు, డిఐఓస్ గారు, భీమునిపట్నం ఆర్డీఓ ఆఫీస్ వారు కూడా మెమోంటోని అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఎం జగన్నాథం గారు, డివైఎస్ఓ ఆర్డీఓ ఆఫీస్ భీమునిపట్నం వారికి కూడా మరి యొక్క మెమోంటోని సార్ చేతుల మీద అందజేస్తున్నారు.
కోరుతున్నాను.
వందే మాతరంతో ప్రారంభం చేస్తాం. అటెన్షన్, స్టాండర్స్, అటెన్షన్, వందే మాతరం.
వారి అన్నిటిని, వారి జీవితాన్ని త్యాగం చేసి మనకి స్వాతంత్రం ఇచ్చి ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా బ్రతకగలుగుతున్నామంటే వారి యొక్క నిస్వార్థ త్యాగం. కాబట్టి ఈరోజు వాళ్ళని మరొక్కసారి స్మరించుకుంటూ ఇది వాళ్ళ ఆశయాల్ని, వాళ్ళ ఆ, త్యాగ ఫలితాలు, త్యాగాల్ని గుర్తు చేసుకుంటూ వాళ్ళ ఆశయాలను కొనసాగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. Thank you very much.
Start చేసిందిగా కోరుతున్నామండి. ఈ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ సంబరాలకి హాజరైన పాత్రికేయులకు, మా తోటి సిబ్బందికి మరియు స్కూల్ పిల్లలకి, స్కూల్ టీచర్స్ కూడా గుడ్ మార్నింగ్ అండి. ముఖ్యంగా ఆగస్ట్ పదిహేను అంటే మనకి తెలిసి క్యాలెండర్లో ఒక రోజు చిన్నపిల్లలందరికీ ఆ రోజు ఒక ఆ, అంటే ఒక పండగలాగా జరుపుకునే రోజు. But.
Next fourth standard Pojitha Harish sir చేతుల మీదుగా. Second prize goes to Gracie. Again sir చేతుల మీదుగా. అమ్మా రండి రండి, పర్వాలేదు.